మనం పునరుద్ధానాన్ని నమ్ముతున్నామంటే దేన్ని బేస్ చేసుకుని నమ్ముతున్నాం చెప్పినా, రెండు వేల సంవత్సరాల క్రితం జరిగిందాన్నే కాదు చెప్పండి, అంతకు ముందు నుంచి ప్రవక్తలు చెప్పిన ప్రవచనాలు ఖచ్చితంగా నెరవేరాయని మనకు అర్థమయ్యింది గనక చెప్పండి నమ్ముతున్నాం. ఇప్పుడు చెప్పండి, ప్రవచనాన్ని పునరుద్ధానంలో బలంగా నమ్మాలి. విశ్వాసి నిన్నే అడుగుతున్నాను, మిమ్మల్ని అడుగుతున్నాను, మీ అందరికీ చెప్తున్నాను, ప్రవచనాన్ని ఇంత సీరియస్గా పేతురు తీసుకున్నాడు గనకే పునరుద్ధానాన్ని బలముగా రుజువు చేయగలుగుతున్నాడు. నేను అడుగుతున్నాను, ప్రవచనాన్ని అంత బలంగా నమ్ముతున్నామా? నలభై రోజులు కనబడి ఒలీవ కొండ మించి వెళ్ళిపోతే ఆయన ఏమన్నాడు తెలుసా? ఎలా వెళుతున్నానో చెప్పండి, మళ్ళీ అలాగే వస్తాడు. దాన్ని ఏమంటారు చెప్పండి? ప్రవచనం. ఇది నమ్ముతున్నావా? ఎలా వెళుతున్నానో మళ్ళీ అలాగే వస్తానన్నాడు. ముందు ప్రవక్తల నోట వస్తాను వస్తాను అన్నాడు, వచ్చాడు. మరణిస్తానన్నాడు, మరణించాడు. ముందుగానే ప్రవక్తల నోట చెప్పాడు, తిరిగి లేస్తానని అన్నట్టుగానే తిరిగి లేచాడు. తిరిగి లేచిన వాడు మళ్ళీ ఒక ప్రవచనం చెప్పాడు. ఏమని చెప్పాడు? మళ్ళీ వస్తానన్నాడు. ఓ విశ్వాసి, నిన్ను అడుగుతున్నాను, ఆయన మళ్ళీ వస్తాడన్నది బలంగా నమ్ముతున్నావా? వస్తాడులే, ఇప్పుడప్పుడే కాదనుకుంటున్నావా? నిన్ను అడుగుతున్నా, మీకే చెప్తున్నా, మిమ్మల్నే ముఖాముఖిగా ప్రశ్నిస్తున్నా, ఆయన వస్తాడన్న వార్త ఎంతమంది బలంగా నమ్ముతున్నారు? నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు చర్చకు వచ్చి, పదేళ్ళు పదిహేను ఏళ్ళు చర్చకు వచ్చి, ఐదేళ్ళు సంఘానికి వచ్చి అనేకుల గుండెల్లో ఉన్న డౌటు, ప్రసంగికుల గుండెల్లో కూడా ఉన్న డౌట్ ఏంటి చెప్పనా? నిజంగానే వస్తాడంటారా అంటున్నారు. వస్తాడు అయ్యా, నిజంగానే వస్తాడు, వస్తాడు, నమ్మాలి. ఆ పేతురు గారు తన ప్రసంగాన్ని ఎంత